మొత్తానికి లిక్కర్ వ్యవహారానికి సంబంధించి బాలాజీ గోవిందప్పనైతే పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. ఇది నిజంగా బిగ్ BreakingNews. అయితే అసలు ఎవరి బాలాజీ గోవిందప్ప అనేది, అసలు లిక్కర్ స్కామ్కి ఇతనికి ఏంటి కనెక్షన్ అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. అసలు ఏంటి కేసు అనేది, ప్రధానంగా మద్యం కుంభకోణంకి సంబంధించి ఇప్పటికే సిట్ దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుతో కలిసి ఒక ప్రత్యేక బృందాన్ని, సిట్ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ క్రమంలోనే విచారణ ముమ్మరంగా సాగుతుంది. మద్యం కుంభకోణంలో ఏకంగా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు గోల్మాల్ జరిగిందని చెప్పి సిట్ గుర్తించింది. కీలక నిందితుడు రాజకేశ్ రెడ్డిని ఇప్పటికే అదుపులో తీసుకుంది. ఈ క్రమంలో అప్పట్లో అధికారులుగా ఉన్న ధనుంజయ రెడ్డి, అప్పటి Jagan ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా బాలాజీ గోవిందప్పలపై కేసు కూడా నమోదైంది. అయితే ఈ కేసులో వారి పేర్లు నమోదైన వెంటనే వాళ్ళు తప్పించుకుని పారిపోయారు. అప్పటి నుంచి వెతుకులాట మొదలైంది. అయితే తమకు ముందస్తు బెయిల్ కావాలని ముగ్గురు నిందితులు హైకోర్టు, సుప్రీంకోర్టులు కూడా ఆశ్రయించారు. ఫలితం దక్కలేదు. ఈ క్రమంలో ఈ నెల పదకొండున విచారణకు హాజరు కావాలని సిట్ అధికారులు ఈ ముగ్గురికి ఇళ్లకు వెళ్ళి నోటీసులు కూడా ఇచ్చారు. అయితే వాళ్ళు హాజరు కాలేదు, గైర్హాజరయ్యారు విచారణకి. అయినప్పటికీ సిట్ అధికారులు వదిలిపెట్టకుండా హైదరాబాదు, చెన్నై, బెంగళూరులో వెతకడం ప్రారంభించారు, సెర్చింగ్ చేశారు. ఈ క్రమంలోనే బాలాజీ గోవిందప్ప మైసూర్లో ఉన్నట్టు గుర్తించి అక్కడికి వెళ్ళి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మద్యం ద్వారా అందిన ముడుపులను తన ఆడిటింగ్ నైపుణ్యంతో గోవిందప్ప దేశాలు దాటించేశారు అనేది పోలీసులు ప్రాథమిక ప్రాథమికంగా భావిస్తున్నారు. ఇప్పుడు ఈ విచారణలో భాగంగా వీళ్ళు అడిగే ప్రశ్నలకు ఆయన ఏం సమాధానం చెప్తారు ఏంటని మొత్తానికి గోవిందప్పనైతే పట్టుకున్నారు, బాలాజీ గోవిందప్పనైతే అరెస్ట్ చేశారు. ఇక మిగిలిన వాళ్ళ ఇద్దరి సంగతి ఏంటనేది కూడా చూడాలి.